అడుగడుగున అడ్డుకోవడం చెకింగ్లు చేయడం ఏం తీసుకెళ్తాం నేను ఒక పార్టీ ఒక లోక్సభ సభ్యుడిగా ఆ అక్క మీదన్న సోదరుగా ఏం తీసుకెళ్తాం ఒక రాఖీ రాఖీతో పాటు ఏదన్నా కుంకుమో లేదంటే ఏదో బొట్టు పెట్టడానికి తప్ప ఏం తీసుకెళ్తాం వాటిని కూడా అడ్డుకునే పరిస్థితి వీటన్నిటినీ అడ్డుకొని పైచాచిక ఆనందం పొందే విధంగా అక్కడ వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు ఉంది దీన్ని ఖండిస్తా ఉన్నాం లోపల తనకు కూడా కనీస సౌకర్యాలు కూడా మామూలుగా అతను సెంట్రల్ సెక్యూరిటీ కేటగిరీలో ఉన్నటువంటి ఎంపీ గారు సో ప్రాపర్ ఫెసిలిటీస్ కూడా అడుగడిగిన అడ్డుకోవడం ఈవెన్ భోజనానికి కూడా ఒకసారి అనుమతించడం ఇంటి భోజనాన్ని కోర్టు ఆదేశాలు ఉన్నా కూడా ఇలాంటివి రకరకాలైనటువంటి హరాస్ చేస్తూ పైచాచిక ఆనందాన్ని పొందుతున్నారు కానీ ఇది తప్పు కరెక్ట్ కాదు అసలు తప్పు చేసిందే కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లెక్కరకు సంబంధించి తప్పులన్నీ చేసింది కూడా కూటమి ప్రభుత్వం అప్పటి కూటమి ప్రభుత్వం తర్వాత ఇప్పుడు అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా అయితే వాళ్ళు వ్యవహరించారు విధంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఇది ఇప్పుడు జరుగుతుంది ఇరవై నాలుగు తర్వాత కూడా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా అనుమతులు జీవోలు జారీ చేసింది అప్పటి కూటమి ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పుడు డిస్లరీకి సంబంధించి ఏదైతే ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేదో దాన్ని వే ఆఫ్ చేసింది అప్పటి ప్రభుత్వం దాన్ని అడ్డం పెట్టుకొని బార్లు ఇవన్నీ పే చేస్తున్నటువంటి ట్యాక్స్ ఎయిట్ కూడా రద్దు చేసింది అప్పటి ప్రభుత్వం దీని ద్వారా దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నష్టం చేకూర్చింది అప్పటి ప్రభుత్వం దాన్ని అడ్డం పెట్టుకొని ఎక్కువ కలెక్షన్స్ చేసి ఐదారు డిస్టిలరీస్ ఎక్కువగా మద్యం కొనుగోలు సంబంధించి అవకాశాలు ఎక్కువగా ఒక ఐదారు డిస్టలరీస్ అవకాశాలు ఇచ్చారు అది కూడా ప్రభుత్వమే ముందే అడ్వాన్స్ పే చేసి లిక్కర్ సప్లై చేసినటువంటి ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అక్కడ ఈ మద్యం ఎవరైతే అమ్మకారుదారు ప్రైవేట్ వాళ్ళు పాడుకుంటారు వాళ్ళు విచ్చలవిడిగా వాళ్ళు ఎన్ని పర్మిట్లన్నా పెట్టుకోవచ్చు ఎన్ని బెల్ట్ షాప్లైనా పెట్టుకోవచ్చు అట్లా అడ్డగోలుగా మద్యాన్ని గ్రామాల్లో ఏరులై పారించినటువంటి దుస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాని ద్వారా విపరీతమైన కరప్షన్ చేసినటువంటి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వేల పదిహేడు ఎండింగ్ నుంచి రెండు వేల పంతొమ్మిది జనవరి తొమ్మిది వరకు మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర చేపడితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ వచ్చి పాదయాత్రలో కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి మా ఇంట్లో వాళ్ళు సంపాదించినటువంటి డబ్బులంతా కూడా ఈ మద్యానికి అలవాటు పడి డబ్బులంతా తగలబెట్టి మా ఇళ్ళు గుళ్ళవుతున్నాయి ఎట్టయినా కూడా దీన్ని రెస్ట్రక్ట్ చేయాలి అని అప్పుడు అడిగినటువంటి పరిస్థితి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజామోదం మేరకు ప్రజల కోరిక మేరకు అక్క చెల్లెమ్మల కోరిక మేరకు రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అప్పటి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మద్యాన్ని కట్టడి చేయాలి ప్రభుత్వం ద్వారానే చేస్తే కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది ఎక్కడా కూడా బిల్డ్ షాప్ అనేది ఉండకూడదు అని ప్రభుత్వం ద్వారానే కంట్రోల్డ్గా మద్యం షాపుల్ని నిర్వహించడం జరిగింది ఏదైతే వీళ్ళు ఎయిట్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ సిక్స్టీన్ పర్సెంట్ ట్యాక్స్ వే ఆఫ్ చేశారో ఏదైతే ముందే అడ్వాన్స్ పేమెంట్స్ ఇచ్చి కొనుగోలు చేస్తున్నారో అన్నింటినీ రద్దు చేసి వాళ్ళు ప్రభుత్వ షాపులో అమ్మే మద్యానికి దాదాపుగా ట్యాక్స్ అధికంగా వసూలు చేసి మద్యం తాగే వాళ్ళని డిస్కరేజింగ్ పాలసీ లాగా డిస్కరేజ్ చేసే విధంగా పాలసీని అమలుపరిచి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపల వరకే మద్యం షాపులు ఓపెన్ అయ్యేటట్టు ఇలా ఒక కంట్రోల్డ్గా చేస్తూ అట్టను ప్రభుత్వంకి ఏమాత్రం నష్టం జరగకుండా ప్రభుత్వానికి తద్వారా అలాగే విచ్చలవిడిగా మద్యం అందుబాటులో ఉంచకుండా కంట్రోల్డ్గా తీసుకొచ్చినటువంటి పరిస్థితి మరి ఇప్పుడేం చూస్తున్నాం మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు విచ్చలవిడిగా షాపులన్నింటినీ కూడా ప్రైవేటైజేషన్ చేస్తూ ఈరోజు ఏ గ్రామంలో చూసినా కూడా రెండు నుంచి మూడు బెల్ట్ షాపులు పెట్టి ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మద్యం ఏర్లై పారిస్తూ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోనూ ఈ మద్యం షాపులన్నింటిని కూడా సిండికేట్ చేసి దాదాపు ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కువ భాగం ఆ ఎమ్మెల్యేలే ఆ సిండికేట్లో కూడా భాగం అయిపోయి ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం పార్ట్నర్షిప్లు పెట్టుకొని అక్రమంగా ఆ మద్యం వ్యాపారుల దగ్గర వసూలు చేసుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్న ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం వీళ్ళు నిబద్ధతతో చేసినటువంటి ప్రభుత్వమే మద్యం షాపులు నరిచి కంట్రోల్డ్గా చేసినటువంటి మా జగన్ గారి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం అక్రమంగా ఏదో జరిగిపోయింది అన్నట్టు చిత్రీకరించి ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా చేస్తున్నారు ప్రజలు ఎన్ని కూడా గమనిస్తా ఉన్నారు మీరు ఎన్ని మయమాటలు చేసి ఎన్నెన్ని కుట్రలు చేసి ఎక్కడా కూడా ఎవిడెన్స్లు లేవు అక్రమం చేసినట్టు అని తెలుసుకొని ఆ రంగారెడ్డికి సంబంధించి రంగారెడ్డిలో ఒక ఫామ్ హౌస్ లో వీరే డబ్బులు పెట్టి ఆ డబ్బులు దొరికినట్టు చిత్రీకరించడం దాంట్లో ఏసీబీ కోర్టు ప్రశ్నించడం ఎక్కడ పంచనామా ఎక్కడంటే ఆన్సర్ లేదు రికార్డ్ చేసినటువంటి సీరియల్ నంబర్ లేడా క్యాష్ నోట్స్ మీద అంటే దానికి సమాధానం లేదు ఎక్కడ క్యాష్ రిసీప్ ఏడా డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ క్యాష్ రిసిప్ట్స్ అంటే అవిటిని కోర్టులో ప్రొడ్యూస్ చేసే పరిస్థితి లేకుండా అక్కడి నుంచి పారిపోయే పరిస్థితి సంబంధం లేని వ్యక్తి ఎవరో వెంకటేష్ నాయుడు అని తీసుకొచ్చి ఆయన పెట్టి ఆయన ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫాలోయర్ లాగా చూపించి ఈ ఇష్యూని డైవర్ట్ చేసే పరిస్థితి కొన్ని వందల ఫోటోలు చంద్రబాబు నాయుడు గారితోనూ అలాగే లోకేష్ గారితోనూ అలాగే వాళ్ళ పెద్ద టాప్ ఎంపీలతోనూ మంత్రులు సెంట్రల్ మంత్రులతోనూ అలాగే బీజేపీకి సంబంధించినటువంటి నాయకులతోనే ఫోటోలు చేసి చట్టా పట్టాలు వేసుకున్నటువంటి పరిస్థితి ఓల విమానాల్లోనే తిరిగినటువంటి పరిస్థితి దాని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపాదించారు కానీ ఎంతసేపు ప్రజల్ని తప్పుదోవ పట్టించేదానికి దానికి ఏ ఇష్యూ తీసుకుని బూచిగా ఒక సింక్రనైజ్డ్గా సోషల్ మీడియా దగ్గర నుంచి టాప్ నేషనల్ మీడియా వరకు ఒక సింక్రనైజ్డ్గా కథనాలు నడిపి ప్రజల యొక్క మైండ్ని ఎట్ట పొల్యూట్ చేద్దామనే పరిస్థితి సింకురంజ్ జరుగుతూ ఇది కరెక్ట్ కాదు నిజానిజాలు ఏ రోజుకైనా వస్తాయి కోర్టుల మీద కోర్టుల మీద మాకైతే నమ్మకం ఉంది ఖచ్చితంగా కోర్టుల్లో మేము గెలుస్తామనే నమ్మకం ఆత్మవిశ్వాసం మాకుంది ఇలాంటి ఎన్ని అభాండాలు వేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో వీకెండ్ చేయలేరు ప్రజలకి వాస్తవాలు ఏంటో తెలుస్తాయి ఏ రోజుకైనా ఈరోజు ఇప్పటికే తెలుసుకున్నారు అందుకే ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గానికి పోతున్నా వేలాదిగా లక్షలాదిగా జనాలు ఆయన చూడ్డానికి ఆయనతో మాట్లాడడానికి ఆయనతో కరచలనం చేయడానికి ఊతిన వస్తూ ఉన్నారు దీన్ని బట్టే అర్థమవుతా ఉంది ప్రజల్లో ఎవరి బలం ఏంటో అని ఇప్పుడే చూసాం ఎలా గెలిచారో రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి ఆకర్లు తగవకలు జరిగాయని సో దేవుడున్నాడు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల మనసుల్లో నుంచి తీసేయలేరు అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చిరిష్మని ఏమాత్రం కించత కూడా ప్రజల మనసులో నుంచి చెరిపేయలేరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తే ఇలాంటి వాటికి దూరంగా ఉండండి ప్రజలకి మంచి చేసే కార్యక్రమాలు చేయండి మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయండి అలాగే అభివృద్ధి పనులు చేయండి వీటి మీద దృష్టి పెట్టండి కానీ గ్రామ స్థాయి నుంచి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న టాప్ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని కేసులు ఇరికించి ఇబ్బంది పెట్టించే దాని మీద దాని మీద ఫోకస్ పెట్టినంత రాష్ట్ర అభివృద్ధి మీద ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అమలు మీద మీరు దృష్టి పెడితే మీకు ఓటేసి గెలిపించినందుకు ప్రజలకి న్యాయం చేసినట్టుంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తాం